వీటిలు కూడా వేసారు చాలామంది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని సీక్వెల్ కరెక్టే ఇది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని వేస్తే సీక్వెల్ ఇదేమి పుష్ప టూవో బాహుబలి టూవో కేజీఎఫ్ టూవో కాదు కదా ఎలా ఉన్నో చూసేయడానికి ఆ మూడు సినిమాలు కూడా బాగున్నాయి మళ్ళీ దాన్ని కాంట్రవర్సీ చేయకండి ఎలా ఉన్నా చూసారు కదా ఏదన్నా పెద్ద హీరో లేడు హై మూమెంట్స్ ఉండవు హీరోయిక్ మూమెంట్స్ ఉండవు అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో మరి ఎందుకంటారు జనం జనానికి తెలియలేదా మీకు తెలుస్తుంది సినిమా గురించి మరి మీకే ఎక్కువ తెలుసా రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అది వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడలా ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది మన జాబ్ మంది కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి ట్వీట్లు ట్వీట్లేస్తున్నారు సినిమా కరెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా అది కరెక్ట్ కాదు కదా ఇది సినిమా ఇండస్ట్రీ మీరు నేను కోఎక్సిస్ట్ అవ్వాలి నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి మీ ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది అంతేగాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి మీ రివ్యూలు మేము కాదండి ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా కానీ రివ్యూ గురించి కామెంట్ చేయాల నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాలి మీ ఒపీనియన్ మీ ఇష్టం కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్ల జనం ఆల్రెడీ జడ్జ్ చేసే జనం చూస్తున్నారు దాన్ని ఆ ఆ జడ్జ్మెంట్ చేసి సినిమా గురించి సినిమాని డిస్టర్వ్ చేయడానికి ట్రై చేయమాకండి సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు లేకపోతే వెబ్సైట్ ముసుకుని ఇంటికి రాసి వస్తుంది అందరూ అంతగా మా మీద పగుంటే దమ్ముంటే మానిపోయింది బ్యాన్ చేయండి ఇప్పుడు నేను ఇంత చేశాను కదా నా సినిమాలు బ్యాన్ చేయండి నా సినిమా ఆర్టికల్స్ రాయకండి నా దగ్గర యాడ్ తీసుకోకండి నా రివ్యూ నా సినిమాలు రివ్యూ రాయకండి చూద్దాం రాసి చూసుకోండి నాకేం అవసరం మీరు మానేయండి మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తాను నేను మా సినిమా నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నాను నా సినిమా బ్యాన్ చేయండి నా ఆర్టికల్స్ రాయకండి నా సినిమా ఆర్టికల్స్ నా రివ్యూ నా సినిమా రివ్యూ రాయకండి నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా మీరు వెబ్సైట్ ప్రమోట్ చేస్తేనే సినిమా ఆడట్లేదు కదా